హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ నమస్కారం. తిన్నారండి? నేనైతే తిన్నాను. ఈరోజు మాది ఏం కూర అంటే చామదుంప ఎండు చేప పులుసు అండి. బాగుంది. కడుపు నిండా తిన్నాను. తిని ఒకసారి మీతో మాట్లాడదా మాట్లాడదామని అయితే వచ్చేసానండి. ఏంటంటే మా వీధిలో అందరూ పట్టు చీరలు తెచ్చుకుని, దసరా కదా, దసరా వస్తుంది కదా, పట్టు చీరలు తెచ్చుకుని అబ్బబ్బా ఏం తిరుగుతున్నారు. అమ్మో నా చీర బాగుంది, నా చీర అంత రేటు, నా చీర ఇంత రేటు అని అబ్బబ్బా ఏం బడాయిలు పోతున్నారు. అసలు వాళ్ళ వెనక చూస్తే నాకు కడుపు రగిలిపోతుంది. వాళ్ళు పట్టు చీరలు చూసి నాకు రాత్రుల్లో నిద్ర కూడా పట్టలేదండి. నిజంగా మీ మీద ఒట్టండి, అసలు నిద్ర పట్టక రాత్రి అంతా అదే ఆలోచన. వాళ్ళందరూ మంచి మంచి చీరలు తెచ్చుకున్నారు, చాలా బాగున్నాయి. రేపు దసరా కల్లా నాకన్నా వాళ్ళు అందంగా రెడీ అవుతారు, వాళ్ళ చీరలే బాగున్నాయి, వాళ్ళకన్నా నాది తక్కువగా ఉంటుందేమో, చీర బాగోదేమో అని చెప్పి రాత్రల్లా నిద్రే పోలేదండి. అసలు నా బాధ పగ దేవుడికి తెలియాలి, నా బాధ పగోడికి కూడా రాకూడదండి. అసలు అసలు రాత్రల్లా నిద్ర లేదు. ఎప్పుడు షాపింగ్కి వెళ్ళాలా, ఎప్పుడు షాపింగ్కి వెళ్ళాలా అని చెప్పి ఒకటే ఆలోచన అండి. అసలు పాపం మా ఆయన కూడా నిద్రపోని నిద్రలో కూడా అదిగో ఆ వరలక్ష్మి చీర బాగుంది, తులసి చీర బాగుంది, ఇంకా నాకు ఏ చీర లేదు, నేను కూడా కొనుక్కోవాలి, నేను కూడా కొనుక్కోవాలి అని చెప్పి అసలు మా ఆయన కూడా నిద్రపోనీయట్లేదండి. నేను రాత్రల్లా పాపం ఎట్లా చేయాలి, నేను కూడా మా నేను కూడా మంచి చీర ఒకటి కొనుక్కోవాలి ఎట్లయినా సరే, వాళ్ళకన్నా నా చీరే బాగుండాలి. మా ఆయన అడిగాను, వెళ్ళమన్నాడు షాపింగ్కి. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఫోన్ చేసి అడుగుదాం ఆగండి. హలో, ఏవే షాపింగ్కి వెళ్దామా? ఆ పక్కింటి తులసి, ఆ పక్కింటి వరలక్ష్మి చూసావా ఎట్లా చీరలు తెచ్చుకున్నారు, భలే ఉన్నాయే. వాళ్ళ ఇంకా చూసి రాత్రి నాకు అన్నం కూడా తినబుద్ధి కాలేదు, నిద్ర కూడా పట్టలేదు. నీ మీద ఒట్టే. అసలు ఎట్ట చెయ్యాలి, నేను చీర కొనుక్కోలేదు, వాళ్ళందరూ కొనుక్కుని అబ్బాయి ఏం బడాయిలు పోసుకు బడాయి పోతా పోజులు కొట్టుకుంటూ తిరుగుతున్నారు. అమ్మ నా చీర అంత రేటు, నా చీర ఇంత రేటు అని చెప్పి. మనం కూడా షాపింగ్కి వెళ్దాం ఈరోజు, వెళ్దామా? సరే, నేను నా దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర డబ్బులు ఉంటే తీసుకొచ్చేవే. నీ దగ్గర కూడా లేవా? నీ దగ్గర లేకపోతే వేరే మీ పక్కింటి వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని నాకు రెండు వేలు నీకు నీ ఇష్టం వచ్చినంత తీసుకుని వచ్చేవే. నాకు రెండు వేలు కావాలి, ఒక చీర రెండు వేలు పెట్టి కొనుక్కుంటాను, ప్లీజ్. ఎట్లా కట్టు నాకు కూడా తీసుకురావే డబ్బులు. వాళ్ళు అసలు ఏం బడాయి పోసు బడాయి పోతా తిరుగుతున్నారు, నా చీర చూడు, నా చీర చూడు అని చెప్పి. మనం కూడా చీరలు తెచ్చుకుని వాళ్ళకన్నా ఎక్కువ బడాయి పోవాలి, రెండు వేలు పెట్టి కొనుక్కొచ్చి పదివేలు అని చెప్పాలి ఆ చీర. ఇంకా వాళ్ళకి ఇంకా బాగా చెప్పాలి, నా కలర్ చూడు బాగుంది అది ఇది అని చెప్పి బాగా మనం ఇంకా బడాయి పోవాలి వాళ్ళకన్నా. నాకు ఎట్టయినా సరే ఒక రెండు వేలు అప్పు తీసుకోవే, తీసుకుని రెండు వేలు చీర కొనుక్కొని పదివేలు అయింది చెప్తాను.
పదివేలు అయిందని చెప్పి బడాయిపోతాను నేను కూడా. మరి ఏం చేయమంటావే? మరి వాళ్ళేమో తెగ ఫోజులు కొట్టుకుంటా తిరుగుతున్నారు, అమ్మ నా చీర, అమ్మ నా చీరలు అని చెప్పి. పండక్కి మరి మనకు నిద్ర కూడా పట్టదు. వాళ్ళ చీరలు బాగున్నాయి అనుకో, మనం పండగ కూడా చేసుకోబుద్ది కాదు. అందుకని పండగ ప్రశాంతంగా వెళ్ళి మన మన మనసు కూడా ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళకన్నా కాస్ట్ తక్కువైనా సరే మంచి చీర, మంచి కలర్ చీర తెచ్చుకుని వాళ్ళకి పదివేలు అయ్యిందనో ఎనిమిది వేలు అయిందని అబద్ధం చెప్పి బాగా వాళ్ళకన్నా బడా ఎక్కువ కొట్టాలి. మనకు అలవాటే కదా, మనం గుడికి వెళ్ళినప్పుడు మనం పూజ చెయ్యం కదా, దేవుడి దేవుడికి దండాలు పెట్టుకోము కదా. వాళ్ళందరూ దండాలు పెట్టుకుంటుంటే వాళ్ళ చీర వీళ్ళ చీర చూసి అబ్బా మన చీర బాగుందా వాళ్ళ చీర బాగుందా, మనకి అదే కదా కావాల్సింది. మనం అందుకే కదా గుడికి వెళ్ళేది. మనం పూజ చేయడానికి కాదు, వాళ్ళ చీర బాగుందా మన చీర బాగుందా అని చూసుకోవడానికే కదా మనం వెళ్ళేది గుడికి. అట్లే ఈసారి కూడా మంచి చీర తీసుకుని వాళ్ళ ముందులో బడాయి కొట్టాలి మనం కూడా స్టైల్గా. ఏమంటావు? సరేనా? ఉంటానే, బాయ్. సరేనండి, మా ఫ్రెండ్ని కూడా ఎట్లా డబ్బులు అడిగేసాను, ఒక రెండు వేలు తెస్తానంది. షాపింగ్కి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలండి. లేకపోతే నాకు అప్పటి వరకు నాకు కడుపు మంట చల్లారదు, నాకు నిద్ర పట్టదు, అన్నం కూడా తినాలనిపించట్లేదు. సరేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.